హాయ్ అందరికీ. ఈరోజు వీడియోలో మనం పొంగు శనీశ్వరుని టెంపుల్ చూద్దామండి. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తిరుకొల్లికాడు అనే ఒక ఊరు అనమాట. ఇది ఒక చిన్న విలేజ్ అండి. జనరల్గా మనకి శనీశ్వరుడు అంటేనే సీరియస్ ప్లానెట్ అండి. కానీ ఇక్కడ శనీశ్వరుడు సంతోషంగా ఉంటారు, అందుకే పొంగు శనీశ్వరుడు అంటారు. ఇక్కడ సాక్షాత్తు లక్ష్మీదేవిగా పూజిస్తారనమాట. ఇక్కడ లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు శనీశ్వరుడే అండి. లక్ష్మీదేవి అమ్మవారి రూపంలోనే మనం శనీశ్వరుని దర్శనం చేసుకుంటాము. ఇది అగ్నితీర్థం అండి. టెంపుల్కి పక్కనే ఉంటుందన్నమాట. మనకి శని భగవాన్ ఆశీస్సులు త్వరగా రావాలంటే మనం వెళ్ళవలసిన ప్లేస్ అండి ఇది. ఈ అగ్నితీర్థంలో కాలు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకుని దర్శనం చేసుకోవడానికి టెంపుల్లోకి వెళ్తామండి. ఇక్కడ మనం టెంపుల్ దగ్గర దీపం పెట్టాలనుకుంటే జనరల్గా టెంపుల్లో పెట్టనివ్వరనమాట. టెంపుల్ పక్కన ఒక ప్లేస్ ఉంది సెపరేట్గా దీపాలు పెట్టడానికి. అక్కడ దీపాలు మనం కొనుక్కునే చోటే ఒక బోర్డు మీద తమిళ్లో రాసి ఉందన్నమాట. ఎవరు ఎన్ని దీపాలు పెట్టాలో అక్కడ రాసి ఉందన్నమాట, ఏ రాశి వారు ఎన్ని దీపాలు పెట్టాలని. అక్కడ అమ్మే వాళ్ళని అడిగినా చెప్తారండి. సో మనం రాశి పేరు చెప్తే వాళ్ళు ఎన్ని దీపాలు తీసుకోవాలో వాళ్ళే చెప్తారనమాట. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది కాబట్టి కర్కాటక రాశి అని చెప్తే 8 దీపాలు పెట్టమని ఇస్తున్నారు. అదే వృశ్చిక రాశి వాళ్ళకైతే అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి వాళ్ళకి 4 దీపాలు ఇస్తున్నారు. అలాగా ఏ రాశి అయితే ఆ రాశి పేరు చెప్తే వాళ్ళు ఏ రాశికి ఎన్ని దీపాలు పెట్టాలో వాళ్ళే ఇస్తున్నారనమాట. సో ఇక్కడ దీపాలు వెలిగించే ప్లేస్ అయితే ఇదే అండి. అందరూ ఇక్కడే వెలిగిస్తున్నారనమాట. అది టెంపుల్ అటు సైడు, ఇటు సైడ్ ఇలా దీపం వెలిగించుకోవడానికి సెపరేట్గా ప్లేస్ ఇచ్చారనమాట. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మనకి మహాలక్ష్మి అమ్మవారి రూపంలో శనీశ్వరుని దర్శనం జరుగుతుందండి. అండ్ ఇక్కడ ఇంకా మనకి పరమేశ్వరుడిని మనం శ్రీ అగ్నేశ్వర లింగం రూపంలో దర్శనం చేసుకుంటామండి. అండ్ తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటాము. ఇదంతా మనకి టెంపుల్ లోపల అండి. టెంపుల్ లోపల కూడా చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయండి. సో ఇవన్నీ ఇలా దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతాము. జనరల్గా శనీశ్వరుని ఆలయాలంటే మనకి చాలా రష్ ఉంటాయి కదండి. ఇది ఒక చిన్న విలేజ్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, అంత రష్ కూడా ఏమి ఉండదు. ఇక్కడ లోపల దేవుడి దగ్గర వీడియో తీయకూడదు కాబట్టి నేను ఇక్కడ నార్మల్గా షేర్ చేస్తానండి పిక్. ఇక్కడ ఇలా దర్శనం చేసుకుంటామన్నమాట.
ఇక్కడికి దగ్గరలోనే తిరునల్లార్ అనే శనీశ్వరుని టెంపుల్ కూడా ఉంటుందండి ఇంకొకటి. జనరల్గా శని శంగనాపూర్ అలా దర్శనం చేసుకుంటాం కదా, అలాగే తిరునల్లార్ అని చెప్పి ఇక్కడ కూడా శనీశ్వరుడు చాలా ఫేమస్ అనమాట. ఇక్కడికి దగ్గరలోనే చిదంబరం అని ఫేమస్ టెంపుల్ ఒకటి ఉందండి. అండ్ వైదీశ్వర టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ నాడి ఆస్ట్రాలజీ కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. అండ్ కుంభకోణం కూడా ఇక్కడికి చాలా దగ్గర అండి. మెయిన్ తమిళనాడులో ఎక్కువ టెంపుల్స్ ఉండే ప్లేస్ అంటే ఇదే అండి. సో ఇక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట దగ్గర దగ్గరలోనే. తంజావూరు కూడా మనకి ఇక్కడ దగ్గరలోనే ఉంటుందండి. ఇవన్నీ కూడా ఒక 20 to 100 kilometers డిస్టెన్స్లోనే అన్ని టెంపుల్స్ దగ్గరలోనే ఉంటాయన్నమాట. మనం సరిగా ప్లాన్ చేసుకుని వస్తే ఇక్కడ చాలా టెంపుల్స్ మనం దర్శించుకోవచ్చండి. ఈ ఊరి పేరు తిరుకొల్లికాడు కదండి. ఇక్కడ కొల్లి అంటే తమిళ భాషలో అగ్ని అనమాట. అందుకే ఈ ఆలయాన్ని అగ్ని స్థలం అని కూడా అంటారు. ఇక్కడ ఉండే తీర్థాన్ని కూడా అగ్ని తీర్థం అంటారు. ఇక్కడ మనకి పరమేశ్వరుడు కూడా శ్రీ అగ్నీశ్వర లింగంగా దర్శనమిస్తారనమాట. ఇక్కడ మనకి శని భగవానికి ఎదురుగా ఇక్కడ భైరవుడు దర్శనమిస్తారండి. ఇక్కడ శనీశ్వరుని దర్శనం చేసుకున్నాక ఇక్కడ జమ్మి చెట్టుకి అర్చనలో ఇచ్చిన బ్లాక్ క్లాత్ని ఆ చెట్టుకి కడుతున్నారనమాట. ఇక్కడ భైరవుడిని దర్శనం చేసుకుంటామండి మనం. అలాగే మనకి ఇక్కడ టెంపుల్లో యమధర్మరాజు జనరల్గా ఎక్కడ ఏ టెంపుల్లోనూ ఉండరనమాట. ఈ టెంపుల్లోనే మనం యమధర్మరాజు గారిని కూడా దర్శనం చేసుకుంటాము. ఇంకా మనం చండికేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాం ఇక్కడే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ అమ్మవారిని మృదుపాద నాయకి అని కూడా అంటారండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి మార్నింగ్ 7 o'clock నుండి ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఉంటుందన్నమాట. అండ్ మళ్ళీ సాయంత్రం 4:30 నుండి 7:30 వరకు ఉంటుంది. జనరల్గా లంచ్ టైంలో క్లోజ్ చేస్తారండి. సాటర్డే మాత్రం ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఆ రోజు మాత్రం టెంపుల్ క్లోజ్ చేయకుండా ఎప్పుడు తీసే ఉంచుతారనమాట. మార్నింగ్ 7 నుండి ఈవినింగ్ 7:30 వరకు. మనకి మెయిన్గా తమిళనాడులోని శనీశ్వరుని టెంపుల్స్ వచ్చేసి తిరుకొల్లికాడు టెంపుల్ అండి ఇప్పుడు చూస్తున్నది. ఇంకొక టెంపుల్ వచ్చేసి తిరునల్లార్ శని టెంపుల్ అండి. అండ్ ఇంకోటి వచ్చేసి శనీశ్వరన్ టెంపుల్ అనమాట, కూచనూరు ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.